ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం భాస్కర శతకంలోని కొన్ని పద్యాలని చూద్దామా? భాస్కర శతకంలోను మనకు ఎన్నో నీతులు కనబడతాయి. నీతుల కోసం ఆయన లోక రీతులను కూడా అందులో జతపరిచి మనకు పద్యాల రూపంలో ఇచ్చారు. ఆయన ఎన్నో దృష్టాంతాలను మన ముందు ఉంచుతారు. పురాణాల్లోని, భాగవతంలోని, భారతంలోని, రామాయణంలోను, అలాగే లోకరీతులను కూడా తన నీతులలో చొప్పించి మనకు పద్యాల రూపంలో ఇచ్చినటువంటి వారు భాస్కరుల వారు. అంటే ఆయన పేరు మారవి వెంకన్న గారు. ఆయన భాస్కర భక్తుడు, సూర్యనారాయణ భక్తుడు. ఆయనే స్వయంగా వింటున్నావా సూర్యనారాయణమూర్తి నా పద్యాలను అని సూర్యనారాయణమూర్తికి ఆయన విన్నవించుకుంటూ ఉండేవారు తన పద్యాలను. ఆయన పద్యాలు మనకు మానస వికాసాన్ని కలగజేస్తాయి, విజ్ఞానాన్ని కలగజేస్తాయి. ఎంతో వినోదం కూడా అందులో ఉంది, లోకరీతులు కూడా ఉన్నాయి. మనకు లోకజ్ఞానం కలిగించేటువంటి పద్యాలు, అలాగే మనకి ఆ పద్యాల ద్వారా ఎంతో మార్గదర్శనం చేసినటువంటి మహానుభావుడు మారవి వెంకయ్య. ఆయన భాస్కర అనేటువంటి మకుటాన్ని తన పద్యాల్లో ఉపయోగించారు. ఎందుకంటే ఆయన సూర్యనారాయణమూర్తి భక్తుడు. సరే, ఇప్పుడు మనం పద్యాలను చూద్దామా? సిరిగలవానికయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, సిరిగలవానికయ్యడల చేసిన మేలది నిష్ఫలంబగున్, నెరిగురిగాదు పేదలకు నేర్పున చేసిన సత్ఫలంబగున్, వరపున వచ్చి మేగుడక వర్షము వాడిన చేల మీదటన్ గురిసినగాక అంబుధులు కుర్వగనేమి ఫలంబు భాస్కర. చూడండి ఎంత చక్కగా చెప్పారు. సిరిగలవానికై ఎడల ధనవంతులకు నీవు మేలు చేస్తే, సంపదలు గలవానికి ఏ సమయంలోనైనా సరే మేలు చేస్తే అది నిష్ఫలము. ధనవంతులకు మేలు చేస్తే అది నిష్ఫలము, ఉపయోగముండదు.
ఆ సహాయము బీదవారికి పేదవారికి చేస్తే మంచి ఫలితం ఇస్తుంది. వానల్లేని సమయంలో మేఘుడు వాడిపోయిన ఎండిపోయిన పొలం మీద వర్షం కురిస్తే ఉపయోగం ఉంటుంది, ఫలితం ఉంటుంది. కానీ ఆ వర్షం వెళ్ళి సముద్రంపై కురిస్తే ఏమి లాభం చెప్పండి అని ఆయన ఒక దృష్టాంతాన్ని ఇచ్చారు. ధనికులకు సహాయం చేయడం వల్ల మనకు ఎటువంటి ఉపయోగము ఉండదు, నిష్ఫలము. అదే పేదలకు సహాయం చేస్తే ఎంతో మేలు జరుగుతుంది అని చెప్పడానికి ఒక ఉదాహరణ. మేఘుడు వర్షం లేనప్పుడు మేఘుడు వచ్చి ఎండిపోయిన పొలాల మీద వర్షం కురిపిస్తే పంటలు పండుతాయి, అందరికీ అన్నం పుడుతుంది. అంతేగాని ఆ వర్షం వెళ్ళి సముద్రంలో కురిస్తే ఏమిటి లాభం అని మనకి మారవి వెంకయ్య గారు ఈ పద్యం ద్వారా మనకి తెలియచెప్పారు. ఎంతో చక్కని పద్యాన్ని మనకు అందజేశారు శ్రీ మారవి వెంకయ్య గారు. ఇప్పుడు మనం మరో పద్యాన్ని చూద్దామా? బలయుతుడైన వేళ నిజ బంధుడు తోడ్పడుగాని ఆతడే బలంబు తొలంగనేని తన పాలిట శత్రువదెట్లు పూర్ణుడై జ్వలనుడు కానగాల్చుతరి, పూర్ణుడై జ్వలనుడు కానగాల్చుతరి సఖ్యము చూపును వాయుదేవుడు. ఆ బలియుడు సూక్ష్మదీపమగు ఒక పట్టున ఆర్పడే గాలి భాస్కర. చూడండి, బలయుతుడైన వేళ అంటే సంపదలు, అధికారము, బలం ఉన్నప్పుడు బంధువులు సాయం చేస్తారు. మనలో శక్తియుక్తులు ఉన్నప్పుడు, బలం ఉన్నప్పుడు, సంపదలు ఉన్నప్పుడు, అధికారం ఉన్నప్పుడు బంధువులు సాయం చేస్తారు. అయితే మన దగ్గర నుంచి బలం పోయినప్పుడు, అధికారం పోయినప్పుడు వారెవ్వరు తిరిగి చూడరు. సరిగదా వారు మన మీద పగ పూనుతారు. ఎలాగా? దానికి కూడా శ్రీ భాస్కర్ వారు ఒక దృష్టాంతం ఇస్తున్నారు. మారవి వెంకయ్య గారు తన భాస్కర శతకంలో ఏమిటి చెప్తున్నారు? అడవిని కాల్చేటప్పుడు, అడవిని కాలుస్తున్నప్పుడు అగ్నికి గాలి తోడై సహాయంగా ఉంటుంది. అదే సన్నని దీపం వెలుగుతున్నప్పుడు అదే గాలి ఆ అగ్నిని, ఆ దీపాన్ని ఆర్పేస్తుంది. అంటే బలంగా ఉన్నప్పుడే బంధువులు వస్తారు, మనకు సహాయం చేస్తారు. అదే సన్నని దీపం ఉన్నప్పుడు గాలి వచ్చి దాన్ని ఎలా ఆర్పేస్తుందో అలాగే మన శక్తియుక్తులు, బలం పోతే మాత్రం, వెళ్ళిపోతే మాత్రం వారు ఏ విధంగానూ మనకు సహాయపడరు సరికదా, ముఖం చాటేస్తారు సరికదా, మన మీదే వారు పగబడతారు, వారు మగ మీదే పగబూనుతారు అని ఈ పద్యం ద్వారా భాస్కర శతకంలో తెలియజెప్పారు శ్రీ మారవి వెంకన్న గారు. ఇది మనకి లోకహితాన్ని తెలియచెప్తున్నది, లోకరీతులను చెప్తున్నది, ఒక నీతిని ఇందులో మనకి చూపించారు మారవి వెంకయ్య గారు శ్రీ భాస్కర శతకంలో. అలాగే మనం మరో పద్యం చూద్దామా? తనకు ఫలంబు లేదని, తనకు ఫలంబు లేదని ఎదంతలపోయడు కీర్తిగోరు ఆ ఘన గుణశాలి. చూడండి, తనకు ఫలంబు లేదని ఎదంతలపోయడు కీర్తిగోరు ఆ ఘన గుణశాలి. లోకమితమై కార్యము మిక్కిలి భారమైన, మిక్కిలి భారమైన మేలనుకొని పూను శేషుడు సహస్రముఖంబుల గాలిగ్రోలి తా అనిసము మోవడే మరి మహాభారమైన ధరిత్రి భాస్కరా. చూడండి ఎంత చక్కగా రాశారు. ఘన గుణశాలి అంటే ఘనమైనటువంటి గుణాలు కలిగినటువంటి గుణవంతుడు పరోపకారం కావాలి, పరోపకారం చెయ్యాలని తహతలాడుతూ ఉంటాడు. తనకు ఫలం లేకపోయినా, తనకు ప్రతిఫలం లేకపోయినా, తనకి లాభం లేకపోయినా సరే పరోపకారం కోసమే ఆయన పాకులాడుతూ ఉంటాడు. అంతేకాని నాకేమిటి లాభం, నాకేంటి ప్రతిఫలం అని ఆయన ఆలోచించాడు. ప్రతిఫలాక్ష లేకుండా, ప్రతిఫల అపేక్ష లేకుండా ఆయన పరోపకారం చేయడానికి ముందుకు ఉరుకుతాడు. దానికి దృష్టాంతంగా, ఉదాహరణగా శేషుణ్ణి చెప్తున్నారు, ఆదిశేషుణ్ణి. చూడండి, కీర్తిని కోరువాడు తనకు ఫలము లేకపోయినా లోకానికి మేలు చేయాలని పూనుకుంటాడు. శేషుడు తన 1000 నోళ్లతో గాలిని మాత్రమే పీలుస్తున్నాడు, ఆహారంగా తీసుకుంటున్నాడు. మిక్కిలి బరువైన భూమిని మోయడం లేదా? ప్రతిఫలాపేక్ష లేకుండా పరోపకారానికి, లోకులకు మేలు చేయడానికి పూనుకుంటున్నాడు శేషుడు, ఆదిశేషుడు. ఆయన కద్రువ కుమారుడు. కశ్యప ప్రజాపతికి కద్రువకు పుట్టినటువంటి వాడు ఆదిశేషుడు. ఆయన ఘోరమైన తపస్సు చేశాడు పరోపకారం కోసం. లోకానికి మేలు చేయాలని తపస్సు చేశాడు, తన గురించి తపస్సు చేయలేదు. అప్పుడు నారాయణమూర్తి ఆయనకి ప్రత్యక్షమై, ఏమిటి నీ కోరిక అంటే, నేను లోకానికి మేలు చేయాలని చూస్తున్నాను, ఏమైనా ఉంటే అటువంటి ఉపకారం చేసే పని ఏమైనా ఉంటే నాకు చెప్పండి అని నారాయణమూర్తిని తపస్సు చేసి మెప్పించి అడిగిన వరం. అప్పుడు నారాయణమూర్తి సాక్షాత్ విష్ణుమూర్తి చెప్పాడు, ఈ జగాలన్నీ మోయిన ఆయన ఇంతకన్నా మహోపకారం ఉండదు జగానికి. ఈ జగాలన్నింటినీ మోసే భారం నీ మీద పెడుతున్నాను, నువ్వు ఆ వరాన్ని తీసుకో అంటే ఎంతో సంతోషంగా ఈ భూభారాన్ని మోస్తున్నాడు ఆదిశేషుడు. అది పరోపకారానికి పరాకాష్ట, ఎటువంటి ప్రతిఫలాపేక్ష లేకుండా మోస్తున్నాడు ఆదిశేషుడు. అది ఈ పద్యంలోని చెప్పినటువంటి విషయం. భాస్కరుల వారు మారవి వెంకయ్య గారు. తనకు ఫలంబు లేదని యదంతలపోయడు కీర్తిగోరు. తనకు ఫలం లేదు, ఎటువంటి ప్రతిఫలం లేదు అని మనసులో అనుకోలేదు. పరోపకారం చేయడమే లక్ష్యంగా ఆయన ముందుకు వెళ్ళాడు ఆదిశేషుడని భాస్కర శతకంలో శ్రీ మారవి వెంకయ్య గారు మనకి చెప్పారు. ఇది ఎంతో అత్యద్భుతమైనటువంటి పద్యం. పరోపకారి తాలూకా మనసు ఎలా ఉంటుందో మనకి దీని ద్వారా చెప్పారు. ఈ పద్యం మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని ఇవ్వండి, మీ కామెంట్ని పెట్టండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. ఆహాహా ఏమి పద్యంలో. అందరికీ నమస్కారం.